నమస్కారం. జై శ్రీమన్నారాయణ. నేను ఎందుకు కష్టాలు అనుభవించాలి? ఆంగ్లంలో హార్డ్షిప్ అని ఒక పదం ఉంది. అంటే మనం ఆ కష్టానికి విరుగుడు ఏమీ చేయలేక అనుభవించవలసి రావడం హార్డ్షిప్. ఉదాహరణకు బాగా వర్షం కురుస్తుంది, దాని ఫలితంగా మన ఇల్లంతా కురుస్తోంది. అది వర్ణనాతీతమైన బాధ. ఆ సమయంలో మనం ఏమీ చేయలేము. ఏం చేయాలన్నా కనీసం వర్షం తగ్గాలి, అప్పటిదాకా అనుభవించే తీరాలి. దాన్ని హార్డ్షిప్ అంటారు. ఈ కష్టం భరించలేను అనుకుంటాం, కానీ ఒక్కొక్కసారి అది తప్పనిసరిగా అనుభవించే తీరవలసి ఉంటుంది. ఇంకొక ఉదాహరణ చూద్దాం. మనం ఒక రకమైన జీవనానికి అలవాటు పడ్డాం. అదే మనకు సౌకర్యవంతంగా ఉంటుంది అని అనుకున్నాం. ఒకవేళ అది మంచి జీవితం కాదనుకోండి, దాన్ని మార్చుకోవడానికి ఖచ్చితంగా మనం ప్రయత్నం చేసి తీరాలి. ఆ ప్రయత్నాలు కొంచెం కష్టం అనిపించవచ్చు. ఎలాగంటే ఏదేదో తినడం అలవాటైపోయింది, శరీరంలో దాని ఫలితంగా అనేక జబ్బులు వచ్చి చేరాయి. ఆ ట్యాక్సిన్ మొత్తం పోగొట్టాలి అంటే డీటాక్సిఫికేషన్ చేయాలి. శరీరంలో ఉన్న విష పదార్థం మొత్తం బయటకు వెళ్ళాలి. దానికి ఏం చేయాలి? ప్రకృతి వైద్యానికి వెళితే పదిహేను రోజుల పాటు కేవలం పళ్ళరసాలు, మొలకెత్తిన గింజలు, జావా మాత్రమే తినాలి, మిగిలిన పదార్థాలు తినకూడదు అంటారు. అలా పథ్యంగా ఉన్నప్పుడు కళ్ళు తిరుగుతాయి, తల తిరుగుతూ ఉంటుంది, వాళ్ళు ఇచ్చే ఆహారం తినబుద్ధి కాదు, అది తిని ఉండడం సాధ్యం కాదు, అదంతా చాలా కష్టం అనిపిస్తుంది. ఇక్కడికి ఎందుకు వచ్చాను రా దేవుడా అనిపిస్తుంది, ఇది ఎందుకు చేయాలి అనిపిస్తుంది. మన మానాన ఏదో తింటూ తిరుగుతున్నాం కదా, ఈ రోగాలు రావడం వల్ల ఇక్కడికి వచ్చి పడ్డాం అని బాధపడుతూ ఉంటాం. వీళ్ళేదో బాగు చేస్తానని చెప్పి ఇంత కష్టపెడుతున్నారు, ఈ కష్టాలు ఎలా భరించాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ ఆ ఆలోచన సరి అయింది కాదు. అంటే మన శరీరం బాగుపడాలని కదా ఈ ప్రయత్నమే చేస్తున్నాం. మన శరీరంలో చేరిపోయిన విషమంతా బయటకు వెళ్ళగొట్టడానికి కదా ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఇన్నాళ్ళు ఎలా జీవించాం, దానివల్ల ఏం జరిగింది? అది కంఫర్ట్గా ఉన్నట్టు మనకు అనిపించింది, కానీ శరీరం దానివల్ల చాలా బాధపడింది. ఇప్పుడు దాన్ని సరిచేయడం కోసమే కదా ఈ ప్రయత్నం చేస్తున్నాం. కానీ మనసుకి ఇది చాలా కష్టంగా అనిపిస్తుంది, కంఫర్ట్గా అనిపించట్లేదు, అన్కంఫర్టబుల్గా ఉంది. కానీ ఇదే శరీర ఆరోగ్యానికి మంచిది. వాస్తవం ఆలోచిస్తే ఇంతకు మునుపు మనం అనుసరించిన పద్ధతి సరి అయింది కాదు, ఇప్పుడు చేస్తున్నదే సరి అయిన ప్రయత్నం. మంచి చేస్తున్నప్పుడు దానికి అలవాటు పడని మనసు ఏమనుకుంటుందంటే ఇది మంచిది కాదు అనుకుంటుంది. శరీర ఆరోగ్యం బాగుండాలంటే ఈ ప్రయత్నం చేసే తీరాలి. ఇంకొకటి చూద్దాం. కళ్ళు, సారాయి లాంటి మత్తు కలిగించే ద్రవాలు తాగుతారు. తాగితే ఊపిరితిత్తులు మొత్తం పాడైపోతాయి. అప్పుడు రిహాబిలిటేషన్ సెంటర్కి తీసుకుపోతారు. అక్కడ ఆ తాగుడు అనే వ్యసనాన్ని మనసులో కూడా తలుచుకోకు అని చెప్తారు. ఆ విషం పోవడానికి ఏవో మందులు ఇస్తూ ఉంటారు. దానికి తగ్గ ఆహారం ఇస్తారు. ఆ పేషెంట్ని పలకరించామనుకోండి, నా మానాన హాయిగా తాగుతూ సిగరెట్లు పీకుతూ ఉండేవాడిని. ఈ రిహాబిలిటేషన్ సెంటర్ నాకేం నచ్చలేదు, ఇక్కడ ఉండడం కష్టంగా ఉంది అని ఒకటే బాధపడిపోతాడు. కానీ ఇదే సరైన మార్గం, మునపటి జీవితం సరి అయింది కాదు అని మనసు ఒప్పుకోవట్లేదు. ఇది మోస్ట్ అన్కంఫర్ట్గా అనిపిస్తోంది. ఈ జీవితంలో చాలా పాపాలు, కొద్దిగా పుణ్యాలు చేయడం అలవాటు చేసుకున్నాం. ఇదే బాగుంది అనిపిస్తుంది. కానీ పెద్దవాళ్ళు ఉపవాసాలు ఉండాలి, ఇంద్రియ నిగ్రహం పాటించాలి, సా సాత్విక ఆహారం తీసుకోవాలి, సాత్వికంగా నిరాడంబరంగా జీవించాలి అని చెప్తారు. మా ప్రాణానికి మేము హాయిగా ఉంటే పెద్దవాళ్ళు ఇది పద్ధతి కాదు, కొలెస్ట్రాల్ పోయి శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే ఈ తిండి తినకూడదు, ఈ తాగుడు లాంటి వ్యసనాలు పోతే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, శాస్త్రం చెప్పినట్టుగా నడుచుకుంటే మోక్షం దొరుకుతుంది అని ఎందుకు చెప్తున్నారు అనుకుంటాం. అంటే మన శరీరం, మనసు దీనికి అలవాటు పడిపోయింది కాబట్టి దీన్ని స్వర్గం అనుకుంటున్నాం. ఇంతకంటే బెటర్ లైఫ్ ఉంది అని చూపిస్తే అది బాగాలేదు, అందులోకి పోతే మేము ఇబ్బంది పడతాం అని అనుకుంటున్నాం. అది భ్రమ. మనసు దానిని ఓ పట్టాన అంగీకరించదు. అదేదో కంఫర్టబుల్గా అనిపించదు, ఏదో ఇబ్బంది. మనలాగే తాగుడు అలవాటు ఉన్నవాడేం చేస్తాడంటే మనం ఎక్కడ బాగుపడిపోతామో అని మన మేలు కోరేవాడిలాగా సలహాలు ఇస్తూ ఉంటాడు. ఎవడో చెప్తే అవన్నీ చేస్తావా? ఉన్నదొక్క జీవితం, హాయిగా నీకు ఇష్టం ఉన్నట్టుగా తినాలి, తాగాలి, తిరగాలి. ఏమిటి గానిగద్దు జీవితం? ఇది అవసరమా? ఇట్లా ఎన్నాళ్ళు ఉంటావు? ఇట్లా ఏమీ లేకుండా సన్యాసిలా బతికే కంటే సావడం మేలు కాదు అని మన మనసుని సంకట పెడతాడు. అసలే కన్ఫ్యూజన్లో ఉన్న మనం, అదే నిజం అనుకుంటున్న మనకు ఈయనేదో చెప్పే వరకు ఇంకా గందరగోళంలో పడిపోతాం.
ఓ మనం తప్పుదారిలో ఉన్నాం కాబోలు, ఈ ఉపవాసాలు ఉండడం, ఏకాదశి వ్రతం పాటించడం ఇవన్నీ ఎందుకు వచ్చింది, హాయిగా మనం మన పాత జీవితానికి వెళ్ళిపోదాం అనిపిస్తూ ఉంటుంది. ఈ జీవితం కంఫర్టబుల్గా లేదు అనిపిస్తుంది. ఏదైనా కొత్తగా ఒక చర్య చేపట్టినప్పుడు అది అలవాటు అయ్యేదాకా కొంచెం డిస్కంఫర్ట్గా అనిపిస్తుంది. కానీ దాన్ని ఫలితాల్ని చూసినప్పుడు ఏది ఫలవంతం, ఏ బాటలో పయనించాలి అని బోధపడుతుంది. ఒక్క క్షణంలో మొత్తం మారకపోవచ్చు, కానీ ప్రయత్నం చేసిన కొద్దీ ఒక్కొక్క మెట్టుగా ఎక్కొచ్చు. ఏకాదశి వ్రతం పాటించాలనుకున్నాం, ఆ రోజు ఉపవాసం ఉండాలి. ఏదో ప్రకృతి వైపరీత్యం ఏర్పడింది, అప్పుడు ఎవరికీ ఆహారం దొరకదు, మనం కూడా వాళ్ళతో పాటు తినకుండానే ఉంటాం, మనం కూడా అందులో ఒకళ్ళం కాబట్టి అది కష్టమే, ఏం చేస్తాం? అప్పుడు అందరితో పాటు మనం కూడా తిండి లేకుండా ఉండగలుగుతాం, తప్పదు, దాన్ని భరిస్తాం, దాన్ని ఒప్పుకుంటాం. కారణం ఏమిటి? అది అనుకోకుండా జరిగింది కాబట్టి దాన్ని సహించగలం, సహించి తీరాలి, వేరే మార్గం లేదు. మనంగా ప్లాన్ చేసి ఎక్కడికో వెళ్ళాం, ఆ రోజు ఆహారం దొరకలేదు, తినలేదు, సర్దుకుపోతాం. కానీ మన ఇంట్లో అన్ని పదార్థాలు ఉండగా ఏ కష్టం లేకుండా కంఫర్ట్గా ఉన్నప్పుడు ఇవాళ ఏకాదశి ఉపవాసం ఉండాలి, తినకూడదు అంటే ఇదేదో డిస్కంఫర్ట్గా అనిపిస్తూ ఉంటుంది. అట్లానే అంతటా తాగడానికి మత్తు పదార్థాలు దొరుకుతుండగా తాగొద్దు అంటే దొరికేది వద్దంటారు, ఇదేంటి అని మనకు కష్టంగా అనిపిస్తుంది. కానీ ఆడవాళ్ళు తొమ్మిది నెలల గర్భాన్ని మోసి పిల్లల్ని కని పెంచడం వాళ్ళకు కంఫర్ట్గా లేకున్నా చేస్తుంటారు. ఒకవేళ వాళ్ళు మేమే ఎందుకు కనాలి, మేమే ఎందుకు మొయ్యాలి, మేమే ఇంత కష్టం ఎందుకు పడాలి అని అడిగితే జవాబు ఉండదు. ఈ డిస్కంఫర్ట్ మేము భరించలేము, మేము పిల్లల్ని కనము అంటే పరిస్థితి ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఒక్కొక్క స్త్రీ ఆ డిస్కంఫర్ట్ని ఇష్టంగా భరిస్తుంది. తొమ్మిది నెలలు పిల్లల్ని కడుపులో మోసి నొప్పులు పడి కానీ ఆ తర్వాత వాళ్ళు నిలబడేదాకా వాళ్ళకి సేవలు చేసి పెంచడం అనేది ప్రతి స్త్రీ చేస్తుంది. ఒకవేళ ఏ స్త్రీకైనా సంతానం కలగకపోతే ఆ సంతాన ప్రాప్తి కోసం చేయని వ్రతం ఉండదు, మొక్కని దేవుడు ఉండదు, ఎక్కని గుట్టలుండవు. ఇదంతా ఎందుకు చేస్తున్నారు? కుటుంబం కోసం, సమాజం కోసం చేస్తున్నారు. అంటే ఈ డిస్కంఫర్ట్ని కోరుకొని స్వీకరిస్తున్నారు. కాబట్టి ఆడవాళ్ళని చూసి నేర్చుకోవాలి. వాళ్ళు డిస్కంఫర్ట్గా ఫీల్ అయినా భరించి సమాజం కోసం చేస్తున్నారు.
మనం మన కోసమైనా చేయాలి కదా. మన పద్ధతి, మన జీవితాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. మంచి కోసం మనం చేస్తున్న ఇన్వెస్ట్మెంట్ కేవలం త్యాగం, యాగం మాత్రమే. త్యాగం యాగంగా కూడా ఉంటుంది కాబట్టి కొన్ని త్యాగాలు చేస్తేనే కొన్ని మంచి ఫలితాలు దొరుకుతాయి అనేది సత్యం. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.